అందరికీ నమస్కారం. ఈరోజు బయ్య అనుష medical termination pregnancy act సంబంధించిన కేసులో మరో ముగ్గురు వ్యక్తుల్ని, ముఖ్యమైన ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా గోరంట్ల సంజీవ్, జూల జానయ్య అండ్ వీరబోయిన వేణు. వేణు అండ్ సంజీవ్ వీళ్ళిద్దరు కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు మన సంజీవిని హాస్పిటల్ సూర్యాపేటలో రన్ చేస్తుంటారు. ఇందులో జానయ్య ఆర్ఎంపీ డాక్టర్. ఇందులో ఇంతకుముందు ముగ్గురు వ్యక్తుల్ని ఈ కేసులో అరెస్ట్ చేసి వాళ్ళను రిమాండ్కు తరలించడం జరిగింది.
అన్న అందరికి మంచి సార్ సార్ సిఏ గారు
ఇంకా ఒక ముగ్గురు వ్యక్తులు అబ్స్కాండింగ్లో ఉన్నారు.
ఒక్క నిమిషం ఉండు, ఎస్ఐ కూడా వస్తున్నాడు.
తర్వాత ఇప్పుడు ఒక ముగ్గురు కీలకమైన ముగ్గురు నిందితుల్ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది.
తెలియజేయడం ఏంటంటే, ఎవరు కూడా స్కానింగ్ సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్షలు అనేది జరగకూడదు.
ఇది బయ్య అనుష, ఈమె రాఘవపురం చెందిన మహిళ, మోతే మండలం. ఈమెకు అబార్షన్ చేసి లింగ నిర్ధారణ చేసిన తర్వాత అబార్షన్ చేయించడం వల్ల వీళ్ళు ఆ మహిళ చనిపోవడం జరిగింది.
అట్లా ఎవరైనా లింగ నిర్ధారణ పరీక్షలు జరిపినట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఈ స్కానింగ్ సెంటర్లు ఉన్నాయో వాటి మీద ట్వంటీ ఫోర్ అవర్స్ నిఘా, పోలీస్ పోలీసు యొక్క నిధ నిఘా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇందులో ఈ వాళ్ళ హస్బెండ్ బయ్య నగేష్ అని చెప్పేసి అందులో ఈ కేసులో అతను కూడా నిందితుడు.
ఎవ్వరు కూడా చట్టానికి వ్యతిరేకంగా లింగ నిర్ధారణ పరీక్షలు జరిపితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అతని ద్వారా సందీప్ అనే వ్యక్తి పరిచయం కావడం జరిగింది. అతని ద్వారా యాదగిరి అనే వ్యక్తి అతను స్కానింగ్ చేయడం జరిగింది.
ఇప్పటికే చూసారు, కొత్త చట్టాలు బిఎన్ఎస్ వచ్చిన తర్వాత ఈ చట్టాలన్నీ చాలా కఠినంగా ఉన్నాయి.
ఆ స్కానింగ్ చేసిన తర్వాత గర్భంలో ఉన్నది ఆడ శిశువు అని చెప్పేసి నిర్ధారించుకొని వీళ్ళు మన సంజీవ్, జానయ్య అండ్ వేణు వీళ్ళను సంప్రదించడం జరిగింది.
వీటికి బెయిల్ కూడా వీలు లేదు. కాబట్టి ఎవ్వరు కూడా ఈ స్కానింగ్ అక్రమంగా స్కానింగ్ చేసి ఈ చట్టం పరిధిలోకి చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోవద్దని చెప్పేసి కోరడం జరుగుతుంది.
వీళ్ళను సంప్రది సంప్రదించిన తర్వాత వీళ్ళందరూ కలిసి మహిళను మన మే నెల మే నెలలో ఆమెకు అబార్షన్ చేయించడం జరిగింది ఈ సంజీవిని హాస్పిటల్లో.
అన్న అందరికి మంచి సార్ సార్ సిఏ గారు.
ఒక నిమిషం ఉండే, ఎస్ఐ కూడా వస్తున్నారు.
అందులో వాళ్ళ నైపుణ్యత లేని కారణంగా మరియు ఆమె రక్తస్రావం జరిగి మరణించడం జరిగింది.
తెలియజేయడం ఏంటంటే, ఎవరు కూడా స్కానింగ్ సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్షలు అనేది జరగకూడదు.
ఇందులో ముఖ్యంగా ఇందులో జానయ్య అనే వ్యక్తి, ఇతను ఆర్ఎంపీ డాక్టరు.
అట్లా ఎవరైనా లింగ నిర్ధారణ పరీక్షలు జరిపినట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇతను ఇతని ఇతను కీలకంగా ఇందులో వ్యవహరించిండు. ఇప్పటి వరకు ఈ కేసు నమోదైన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఈ ముగ్గురు వ్యక్తులు కూడా
అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఈ స్కానింగ్ సెంటర్లు ఉన్నాయో వాటి మీద ట్వంటీ ఫోర్ అవర్స్ నిఘా, పోలీస్ పోలీసు యొక్క నిధ నిఘా ఏర్పాటు చేయడం జరిగింది.
అబ్స్కాండింగ్లో ఉన్నారు. తర్వాత వీళ్ళను
ఎవ్వరు కూడా చట్టానికి వ్యతిరేకంగా లింగ నిర్ధారణ పరీక్షలు జరిపితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చాకచక్యంగా పట్టుకొని వీళ్ళను కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
ఇప్పటికే చూసారు, కొత్త చట్టాలు బిఎన్ఎస్ వచ్చిన తర్వాత ఈ చట్టాలన్నీ చాలా కఠినంగా ఉన్నాయి.
ఇందులో వీళ్ళని అరెస్ట్ చేయడానికి కృషి చేసిన మన టౌన్ సిఐ గారు మరియు మన కరుణాకర్ అండ్ కృష్ణ, సైదులు అండ్ టీం వీళ్ళందరికీ కూడా రివార్డులు అందజేయడం జరుగుతుంది.
వీటికి బెయిల్ కూడా వీలు లేదు. కాబట్టి ఎవ్వరు కూడా ఈ స్కానింగ్ అక్రమంగా స్కానింగ్ చేసి ఈ చట్టం పరిధిలోకి చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోవద్దని చెప్పేసి కోరడం జరుగుతుంది.
అబ్స్కాండింగ్లో ఉన్నారు. అందులో ఇంకొక నాగరాజ్ అని ఆర్ఎంపీ డాక్టరు, తర్వాత Shobha and Nagesh, Shobha nurse and Nagesh అనే అతను హస్బెండ్, మన భయ్య అనుష వాళ్ళ హస్బెండ్. వీళ్ళు ముగ్గురు పర అదుపులో తీసుకొని త్వరలో కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.